రాజ్యాంగానికి ఏ ప్రమాదం వస్తుంది? పెడితే కమ్యూనిస్టులు పెట్టారు. వాళ్ళు ఏం పెడతారు? ఒక హాల్లా తలుపులని మూసి ఓ నూట యాభై రెండు వందల మంది, ఈ రెండు వందల మంది అందరూ మోడీని వ్యతిరేకించడం ఉంటాడు. అది ఒక్కడు కూడా న్యూట్రల్ ఉంటాడు.
ఉమ్.
నేను ఎన్నో మీటింగ్లు అటెండ్ అయిన కనుక చెప్తున్నా, వామపక్ష సంఘాలే.
ఓకే.
కొత్త వాడు ఎవడు ఉండడు. నా ముప్పై ఏళ్ళ కింద ఒక్కడు ఉండడు.
ఉమ్.
Not nobody below thirty years.
ఉమ్.
అందరూ ఎక్కువ యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ సాంప్రదాయ మోడీ వ్యతిరేకులు, సాంప్రదాయ బీజేపీ వ్యతిరేకులు.
ఉమ్. అంటే వాస్తవాలను అంగీకరించిన వాడు.
అసలు వాళ్ళ వాళ్ళ మీటింగ్ పెట్టి తలుపులు మూసేసి వాళ్ళు నూట యాభై రెండు వందల మంది ఉండి ఇరాక్పై యుద్ధమైన వాళ్ళే ఉంటారు, లేదు ఇజ్రాయెల్పై గాజా యుద్ధమైన వాళ్ళే ఉంటారు, ఆర్థిక సంస్కరణలైన వాళ్ళే ఉంటారు.
ఉమ్.
ఇప్పుడు కూడా వాళ్ళే. వాళ్ళ మీద అక్కడ ఒక నలుగురు స్పీకర్లు ఉంటారు. రాజ్యాంగం అన్యాయం చేసిండు మోడీ అని నా ఒక రెండు మూడు గంటలు మళ్ళీ వన్ టు వన్ ఎవడు క్వశ్చన్లు ఉండయి, ఆడ స్టేజ్ మీదకి వెళ్ళి ఉపన్యాసం ఇస్తారు, కిందోటి నాలంతే.
ఉమ్. ఓకే.
ఇది దీంతో ప్రజలు చేతనవంతులు అవుతారా? నువ్వు ఎలక్షన్ టైంకి వచ్చావు, రాజ్యాంగం పోతుంది, రాజ్యాంగం పోతుంది, రాజ్యాంగం పోతుంది, జనం ఎట్లా ఒప్పుకుంటారండి?
ఆ.
జనం ఎట్లా ఒప్పుకుంటారు? మీరు అంతకుముందు ఏం